ఇట్లా అంటారు. లోపల ఉన్నది ఇట్లా. Hello viewers, welcome back to my channel. I'm Tanuja Vaidyam. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఈ తీగలు ఏవైనా కానీ మొక్కలు అనుకోండి, సో మనము ఏ సీజన్లో నాటాలో ఆ సీజన్లో నాటితేనే అవి పర్ఫెక్ట్గా బాగా ఏమీ ఇబ్బంది లేకుండా మీరు ఎలాంటి మట్టి ఇచ్చినా కూడా కరెక్ట్గా వెదర్ కండిషన్స్కి అవి తొందరగా పువ్వులు కాయలతో బాగా వచ్చేస్తాయి. అదే మీరు టైం కొంచెం అటు ఇటు అయినా నాటుకున్నా కూడా మీకు లాస్ట్లోనే కొంచెం వచ్చి వెళ్ళిపోతాయి అన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇవ్వాలంటే ఏ సీజన్లో ఆ మొక్కని నాటితే మీరు కరెక్ట్ టైంకి హార్వెస్ట్ అనేది చేసుకోవచ్చు. సో ఈరోజు అయితే క్లవ్ బీన్స్లో రెండు రకాలు వస్తాయి కదా, ఒకటి గ్రీన్ కలర్ లాంగ్ ఉన్నది, ఇంకొకటి పర్పుల్ కలర్ షార్ట్ కూడా వస్తాయి అన్నమాట. అంటే పొడుగ్గా క్లవ్ బీన్స్ వస్తాయి, కొన్ని షార్ట్వి కూడా వస్తాయి. ఇందులో ఇలా వెరైటీస్ అయితే ఉన్నాయి. మీరు ఏ వెరైటీ అయినా తీసుకోండి. సో ఈ క్లవ్ బీన్స్ అనేది మనకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా వస్తుంది, ఎప్పుడైనా నాటుకోవచ్చు అని ఆల్మోస్ట్ అందరూ కూడా చెప్తారు కదా. సో నేను కూడా అలాగే అనుకుని అన్నిసార్లు అయితే వేసి ట్రై చేశాను. బట్ ఏంటంటే బాగానే వచ్చినట్టే వచ్చి అవి ఆకులు ముదిరిపోవటం కానీ కొంచెం అంత గ్రోతింగ్ లేకపోయినా కూడా ఎందుకో బలం లేకుండా కొంచెం తీగ వెళ్ళేసరికి ఇంకా ముందుకు వెళ్లకుండా ఆగిపోవటం ఇలా జరిగేది. ఇంకా ఈ క్లవ్ బీన్స్ విత్తనాలు అయితే నేను ఫస్ట్ టైం తెప్పించుకున్నప్పుడు కరెక్ట్గా నాటిన ఒక మంత్కే పువ్వులు కాయలు అయితే వచ్చేసాయి. ఎక్కువగా వెయిట్ చేయాల్సిన అవసరం కూడా రాలేదు. సో ఎందుకు అనుకుంటే సో మరి నెక్స్ట్ ఇయర్ వేసినప్పుడు కొంచెం జనవరి అలా ఎప్పుడూ వేసుకోవచ్చు కదా, బెస్ట్ కదా. ఎప్పుడు గార్డెన్లో మనకు హార్వెస్టింగ్కి డైలీ వస్తూ ఉంటే బీన్స్ లాగా మంచిగా అన్నిటికీ వాడుకోవచ్చు. సో ఆ విధంగా ఆ సీజన్ అయిపోయిన తర్వాత మరీ జనవరిలో వేసాను అనమాట. సో అప్పుడైతే మరీ రిజల్ట్ అయితే లేదు. సో ఇలాగే ఎప్పుడు వేయొచ్చు కదా అని ఎప్పుడు నాటుతూ ఉన్నాను. కానీ కొన్నిసార్లు పెరిగేలాగే పెరిగి సో ఈ విధంగా ఆకులన్నీ కొంచెం ముదురులాగా ఉండటం, లేదంటే ఎక్కువగా బూజు పట్టిపోవటం, లేదంటే సరిగా ఎదగకుండా అలాగే ఉండటం ఉండేది. సో ఒక్కొక్కసారి కన్ఫ్యూజన్ అయ్యేదనమాట. ఎప్పుడైనా ఆ సీజన్కి వాటికవే అలాగే వదిలేస్తే ఎదుగుతాయన్నమాట. అప్పుడు మీరు చూడండి కావాలంటే ఆ సీజన్కి ఫాస్ట్గా గ్రోతింగ్ అనేది ఉంటుంది. సో అందుకనే వాటిల్ని తీయకుండా అలాగే ఉంచేదాన్ని. బట్ ఇప్పుడైతే షార్ట్స్లో వేశాను కదా, సో నాకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది కరెక్ట్ సీజన్ ఏంటి క్లవ్ బీన్స్కి అని. సో అందుకనే ప్రీవియస్గా చూపించిన తీగలు అయితే ఇవే. అప్పటికి ఇప్పటికి చూడండి ఎంత డిఫరెన్స్ అయితే ఉందో. కొన్ని పాదుల్లో ఈ మిక్స్ అయితే వెళ్ళిందనమాట. సో అక్కడక్కడ మీరు ముళ్ళలాగా చూసేవంతా కూడా క్లవ్ బీన్స్ తీగలే అనమాట. వాటికవే పడి వచ్చినవి, అందుకనే అలా వాటికవే ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోయాయి. అదే మనం వేసుకుంటే కావాలంటే అల్లించుకోవచ్చు. వాటికవే పడినవి చాలా స్ట్రాంగ్గా కూడా వస్తాయి. ఇంకా ఇప్పుడు మీరు చూసినట్లయితే ఎక్కడెక్కడ వాటికవే పడి వచ్చిన వాటికి చూడండి పువ్వులు కాయలు కూడా స్టార్ట్ అయిపోయాయి. అంటే మొగ్గులు ప్రతి తీగ వెళ్ళింది కదా, వాటి నుంచి సైడ్ బ్రాంచెస్ కూడా కొత్తగా రావటానికి స్టార్ట్ అయిపోయాయి. సో ఇదే సింబల్ అనమాట. వాటి సీజన్ ఉన్నప్పుడు మీకు తెలియకుండానే ఏమీ వేయకుండా ఫాస్ట్గా పెరుగుతాయి. లో మెయింటెనెన్స్ మొక్క అనమాట. సో మీరు ఎప్పుడైనా కొంచెమైనా అప్పుడప్పుడు ఏమీ వీటికి చీడి పురుగులు ఇలాంటివి పడవంటారు. బట్ కొన్నిసార్లు అయితే వీటికి ఎక్కువగా ఆకుల వెనకాల బూజు అనేది వస్తుంది. సో వేరే మొక్కలుకుంటే అవి స్ప్రెడ్ అవ్వచ్చు అనుకుంటాను. సో ఒకసారి బెటర్ మీరు బాగా ఎదిగిన తర్వాత నీమ్ స్ప్రే లైట్గా స్ప్రే చేయండి. ఇంకా వీటికి స్పెషల్గా అయితే మనకేమి మట్టి ప్రిపరేషన్ ఉండదు. అన్నిటికీ ఎలా మిక్స్ చేస్తామో అలాగే విత్తనాలు నాటుకునేటానికి ఎర్రమట్టి, ఇసుక, కొంచెం పేడెరువు లేదంటే వర్మీ కాంపోస్ట్ వేసి మీరు పాటింగ్ మిక్స్ చిన్న పాట్లో అన్నిట్లో ఫిల్ చేసి విత్తనాలు నాటుకోవచ్చు. ఇంకా ఎవరైనా నాటుకోలేదంటే ఇప్పుడు నాటుకున్నా సరే, లేదంటే నెక్స్ట్ ఇయర్కైనా మీరు ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు క్లవ్ బీన్స్ని తెప్పించుకుని నాటుకోవాలి అనుకుంటే జూలై ఎండ్లో మీరు నాటండి. కరెక్ట్గా ఒక్క మంత్కే బాగా పెరిగి ఆగస్ట్లో ఇలా మంచిగా కాయలు పువ్వులు రావటానికి స్టార్ట్ అవుతుంది. ఇంకా సెప్టెంబర్ మొత్తంగా ఈ చలికాలంలో హెవీగా ఈ పువ్వులు కాయలు అనేవి హెవీగా వచ్చేస్తాయి. ఇంకా టైం ఉంది కాబట్టి మీరు ఇంకా లేట్ చేసి ఉంటే సో ఇప్పుడు ఆగస్ట్లో వేసేసుకోండి, లేదంటే ఆగస్ట్ ఎండ్లో అయినా వేసుకోండి. ఈ సెప్టెంబర్ కల్లా మంచిగా ఇవి వస్తాయి. సో నాకైతే ఈ ఇన్ఫర్మేషన్ రైతుల వీడియో అంటే యూట్యూబ్లో రైతుల నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ ఉంటారు కదా, సో వాళ్ళ నుంచి అయితే నాకు ఈ ఇన్ఫర్మేషన్ తెలిసిందనమాట. సో అందుకనే మొక్కనైతే తీసేయలేదు, అలాగే ఉంచినందుకు ఇప్పుడు చూడండి కాయలు అనేవి స్టార్ట్ అయ్యాయి. సో గ్రీన్ ఆల్రెడీ ఉంది కాబట్టి పర్పల్ తెప్పించుకున్నాను. ఇవి కూడా తొందరగా నాటాను. సో ఫోర్ డేస్ అయిన తర్వాత ఇవి మంచిగా జర్మినేషన్ అనేది అయ్యాయి. కావాలంటే మీరు ఓవర్ నైట్ నీళ్ళలో నానబెట్టైనా నాటొచ్చు, లేదంటే డైరెక్ట్గా మట్టిలో నాటేస్తే ఫోర్ డేస్కి ఇలా మొలకలు వచ్చి మొక్క కూడా వచ్చేస్తుంది. ఇంకా విత్తనాలు అలాగే మొక్క రావటం ఇంకా తీగ ఇవన్నీ కూడా సేమ్ ఉంటుంది, కానీ పువ్వులు కూడా మనకు డిఫరెన్స్ ఎలా వస్తాయంటే ఈ బీన్స్ అనేది వైట్ కలర్లో పర్పల్కి అయితే వైట్ కలర్ వస్తుంది, ఇంకా గ్రీన్ కలర్కి అయితే మీడియంగా పర్పల్ ఫ్లవర్సే వస్తాయన్నమాట. ఇంకా కాయ అయ్యేటప్పుడు మీకు పర్పల్ది పర్పల్కి అలాగే పర్పల్ ఫ్లవర్కి గ్రీన్ కలర్ కాయ అయితే వస్తుంది. సో ఈ విధంగా అయితే ఇవి వితౌట్ పాలినేషన్ చాలా బిగినర్స్ అయినా కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, మీరు క్లవ్ బీన్స్ ఎక్కువగా వేసేస్తే బీన్స్ లాగా హెవీగా కాస్తాయన్నమాట. ప్రతిదీ మీకు ఎలా బ్రాంచెస్ వెళ్ళింటే అంతవరకు హెవీగా వచ్చేస్తాయి. ఇంకా మీరు ఇలా నాటుకున్న తర్వాత నెక్స్ట్ ఇయర్కి ఎక్కడైనా వాటికవే పగిలి విత్తనాలు కూడా వచ్చేస్తాయి అన్నమాట. చూసారు కదా, ప్రతి ఒక్క గార్డెన్లో అయితే ఈ క్లవ్ బీన్స్ ఉండాల్సిందే. సో తొందర తొందరగా నాటుకోలేదంటే నాటుకుని వీటి ఫుల్ హార్వెస్ట్ని తీసుకోండి. నెక్స్ట్ అప్డేట్స్ కూడా ఇస్తాను. I hope ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. And don't forget to subscribe my channel. Thank you for watching. Happy gardening.